హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ట్యాక్స్ యాడ్లో మనకి ఆగిపోయిన సెట్టింగ్ గురించి అయితే చెప్తాను. క్రోమ్లోకి వెళ్ళి ఆ యాడ్ అయితే సెట్టింగ్ ఓపెన్ చేసుకోవాలండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూ చాలామందికి నోటిఫికేషన్ ఆగిపోతుంది దీనివల్ల. నేను ఇదైతే చూడండి first.
First Chrome,
chrome తర్వాత మూడు three dots, తర్వాత సెట్టింగ్, తర్వాత ఇదిగో ప్రైవేసీ అండ్ సెక్ సెక్యూరిటీ, దీన్ని ఓపెన్ చేయాలా.
three three dots, సెట్టింగ్,
దీన్ని ఓపెన్ చేస్తే ఏం ఆగపడవు. తర్వాత మోట్, ఇది అడ్మినిస్ట్రేషన్ మొబైల్, దీన్ని ఓపెన్ చేయాలా.
ఇది
ఆహా, అది కాదులే, దీన్ని ఓపెన్ చేసిన ఇది ఆన్లో ఉండాలా.
దానిలో ఉండాలి.
తర్వాత మోడల్స్, ఈ రెండు ఆన్లో ఉండాలా. ఓకే. తర్వాత ప్రైవసీ సెక్యూరిటీ, ఇది ఆన్లోనే ఉంది, ఇది ఆన్లోనే ఉంది.
మాకు కొన్ని తెలియలే ఇంగ్లీష్లో, చూడండి వీడియో కొంచెం క్లారిటీ లేదు ఫోను.
గూగుల్ పాస్వర్డ్ ఇది ఆన్లోనే ఉంది, ఇది ఆన్లోనే ఉంది.
మనం ఆన్లో పెట్టుకున్నాం ఇందాక, అది
ఓ అందుకని ఇంకా పట్టలేదే.
ఆన్లోంచి తీ, మళ్ళీ నొక్కు. అంటే మనం ఆన్లో పెట్టుకున్నాం కదా. ఇదిగో మాకైతే ఇది ఆఫ్లో ఉంటుంది.
ఇది ఆఫ్లో ఉండిద్ది,
ఎవరికైనా ఇలా చూడండి, ఇలా అయితే ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోవాలి.
ఇది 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 ఆన్ చేస్తే మన లైవ్ రీచ్ అయిద్ది.
ఇది ఒకసారి నొక్కారంటే ఆన్ అవుతుంది, మన లైవ్ అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో అయితే ఎవరైనా యాడ్ చేశారనుకో అప్పుడు
బ్లూ ఉన్నోళ్ళు ఎవరైనా హ్యాక్ చేయొచ్చు దీన్ని. ఇప్పుడు బ్లూలో ఎవరైనా హ్యాక్ చేసి ఉంటే ఇలా ఇలా ఆగిపోద్ది.
అలా ఆగిపోతుందంట, అలా ఆగిపోయిద్ది.
బ్లూలో హ్యాక్ చేస్తే ఆగిపోయినప్పుడు మనం మళ్ళా దీన్ని ఆన్ చేసుకోవాలి,
మళ్ళీ అప్పుడప్పుడు చూసుకొని ఆన్ చేసుకుంటూ ఉండాలి.
అప్పుడు మన లైవ్ రీచ్ అయిద్ది.
లైవ్ అయితే రీచ్ అవుతుంది. ఎవరైనా సెట్టింగ్లలో చూసుకోండి, ఇలాగా క్రోమ్లోకి వెళ్ళి ఆగిపోయిందేమో తప్పకుండా అయితే చూడండి. ఇలా కూడా కొంతమందికి తెలియదు, మాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్తే తెలుసుకున్నాం మేము కూడా. చూడండి ఇలా ఇప్పుడు.